ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ఒక కొత్త వ్యవస్థని రాజ్యాంగేతర శక్తులుగా మార్చి వాళ్ళకి పదలా ఇచ్చ ఇవ్వడమే కాకుండా ప్రత్యేకమైన నిధులు కేటాయించుకుంటూ కొన్ని అఫీషియల్గా చాలా వరకు అనఫీషియల్గా రాష్ట్రంలో పరిపాలించడానికి సలహాదారుల నియామకం గురించి మేము ప్రశ్నించాం ఈరోజు ఫ్యాక్ట్ చెక్ అని ప్రత్యేకంగా సాక్షి పేపర్లో నేనేదో బుకాయించినట్టు ఇవన్నీ వీటన్నిటికీ విరుద్ధంగా వాస్తవాలు వాళ్ళ దగ్గర ఉన్నట్టు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు అసలు పత్రికా విలేకరులు అందరినీ ఆహ్వానించి సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని మేము కొన్ని డిమాండ్స్ కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు ప్రభుత్వం నుంచి స్పందన రావాలి కానీ ఈ పత్రికకి దానికి ఏం సంబంధం వాళ్ళు ఎందుకు ఫ్యాక్ట్ చెక్ చేస్తున్నారు ఫ్యాక్ట్ చెక్ చేసే అధికారం ప్రత్యేకంగా ఆ పత్రికకి ఎందుకు ఉంది ఈనాడులో ప్రచురించినంత మాత్రాన్న పాపం రామోజీరావు గారు చేసింది తప్పేంటి దీంట్లో ఆయన గురించి ప్రస్తావించడం మీరు డిబేట్కి రండి జనసేన పార్టీ తరఫున నాదన్ల మనోహర్ మీతో సిద్ధంగా ఉన్నాడు డిబేట్ చేయడానికి వివరాలతో సహా నేను మాట్లాడతాను మేము చేసే ప్రయత్నం కూడా గత సంవత్సరం నుంచి మేము ప్రత్యేకంగా ప్రభుత్వంలో జరుగుతున్న పరిపాలన పైన చాలా లోతుగా అధ్యయనం చేసి స్పష్టమైన వివరాలతోటి మేము ఎందుకు చెప్తున్నామంటే ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దల పాపం ముప్పై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ప్రభుత్వంలో వాళ్ళు పనిచేసిన వ్యక్తులు సీనియర్లు వాళ్ళందరూ ఈ వ్యవస్థ చూసి భయపడి ఆందోళనతోటి ఆవేదనతోటి రేపటి రోజున ఏమైపోతుంది మన రాష్ట్రం అనే ఒక బాధతోటి వాళ్ళు సమాచారం కొంతవరకు అందిస్తూ ఉంటే మేము ప్రభుత్వంలో ఒక మార్పు వస్తుంది బాధ్యతతోటి వ్యవహరిస్తారు పరిపాలన ఎప్పుడైనా సక్రమంగా చేస్తారేమో అనేది ఒక ప్రయత్నం జనసేన పార్టీ చేస్తూ వస్తుంది రాసిన ఆర్టికల్ వెనక నేను గతంలో కూడా చెప్పా పౌరులు మన రాష్ట్రంలో ఆవేదన తోటి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసినప్పుడు గౌరవ హైకోర్టు బెంచ్ అంటే చీఫ్ జస్టిస్ పీకే మిశ్రా గారు అదేవిధంగా ఆనరబుల్ హైకోర్టు జడ్జి సోమయాజులు గారు వాళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ ఆ రోజు ఏంటంటే ఇది ఒక కొత్త సర్వీస్ మీరు కొత్త క్రియేట్ చేస్తున్నారా కొత్త క్యాడర్ మీరు క్రియేట్ చేస్తున్నారా దీనికి సలహాదారులు ఇంతమంది సలహా సలహాదారులు మీరు ఎందుకు అపాయింట్ చేస్తున్నారు ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా మీరు వీళ్ళు తీసుకొస్తుంటే ఇది చాలా ప్రమాదకరమైన ప్రెసిడెంట్ అని చాలా స్పష్టంగా వాళ్ళు అబ్జర్వేషన్స్ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లిఖిత పూర్వకంగా త్వరలోనే ఒక పాలసీ తీసుకొస్తాం మేము అడ్వైజర్స్ ఇప్పటి నుంచి మేము అపాయింట్ చేయకుండా వివిధ శాఖలకి మంత్రుల కోసమే మేము అడ్వైజర్స్ని అపాయింట్ చేస్తామని వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేశారు కానీ వీళ్ళు ఎక్కడ దాన్ని పాటించారు చెప్పండి గత నెలలోనే మీరు చూశారు కొత్తగా మరి ఇంకొక అడ్వైజర్ని అపాయింట్ చేశారు ఇదే పత్రికల్లో పనిచేస్తున్న ఒక సీనియర్ విలేకరి మిత్రుడు అతన్ని మళ్ళీ అడ్వైజర్గా అపాయింట్ చేశారు మరి ఇది హైకోర్టు ఆర్డర్ని ఉల్లంఘించినట్టు కాదా హైకోర్టు అబ్జర్వేషన్స్ మీరు అగౌరపరిచినట్టు కాదా మీరు వాదించేది ఏంటి ఎందుకు మీరు ఈరోజు ఎస్టాబ్లిష్ చేయడానికి మీరు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు బుకాయింపు అంటారు వాస్తవంగా మీది బరి తగ్గింపు మీరు బరి తగ్గించి ఇష్టానుసారంగా మీరు చేసుకుంటూ పోతుంటే ఎంతోమంది ఆవేదన తోటి ఎందుకు వదులుతారు సమాచారం బయటకు వస్తుంది అసలు ఇన్ని రోజుల నుంచి చీకటి జీవోలు తీసుకొచ్చి వీటిని కాన్ఫిడెన్షియల్ అని చెప్పి మీరు బయట పెట్టకుండా ఎవరికి తెలియకుండా మీరు దాచిపెడితే పెడితే రాకుండా ఎట్లా ఉంటాయి ఏదో ఒక రోజున ఈరోజు రెండు ఉదాహరణలు ఇస్తాను నేను ఎందుకంటే ఇది అధికారికంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం రాలేదు కాబట్టి నేను అధికారికంగా రెండు విషయాలు మీకు ప్రస్తావించి ఈ రాష్ట్ర ప్రజలకి ఒక నమ్మకం కల్ కల్పించడానికి కోసం ఒక ప్రయత్నం ఎందుకంటే ఈ మొన్న మేము పెట్టిన సమావేశంలో చెప్పిన అంశాల గురించి ప్రస్తావిస్తాను కాబట్టి నేను చెప్పాలి మొట్టమొదటిది అసలు ఈ లెక్కల్లో ఎంత డొల్లతనం ఉందో వాళ్ళు చెప్పిన దాంట్లో దయచేసి మీరు అందరూ గమనించాలి సాక్షి పత్రికలు ఈ రోజు రాసిన ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు ఏమన్నారంటే ఈ సంవత్సరం బడ్జెట్లో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు అరవై ఒక్క లక్షల రూపాయలు కేటాయించాం ఈ అడ్వైజర్స్ అని చెప్తున్నారు అదే వైఎస్ఆర్సీపీ అధికారికంగా ఇష్యూ చేసిన ట్వీట్ ట్విట్టర్లో వాళ్ళు పెట్టిన పోస్ట్లో ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఖర్చు పెట్టింది నలభై ఎనిమిది కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు అంటున్నారు ఈ అడ్వైజర్లకి ఇక్కడే బయటపడింది కదా మీ ఫ్యాక్ట్ చెక్ ఏదో మీరు దయచేసి మీ ఫ్యాక్ట్స్ మీరు చెక్ చేసుకోండి ముందు ఒక సంవత్సరంలోనే ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు మేము బడ్జెట్లో పొందే పొందుపరిచామని చెప్తుంటే మీరే ఐదు సంవత్సరాలు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు ఏమవుతుంది మీ పరిపాలన ఇందులో భాగంగా ప్రత్యేకంగా ఒక కమ్యూనికేషన్స్ కి అడ్వైజర్గా ఒకళ్ళు నియమించారు ఎంత ఆశ్చర్యకరం అంటే నేను చెప్పేది జియోస్ అన్ని కాన్ఫిడెన్షియల్గా పెట్టి ఎవరికి దొరకకుండా దాచిపెట్టారు దొరికింది నేను మీకు ముందు ప్రిపేర్తున్నా ఈ రోజున మీకు కాపీస్ కూడా ఇస్తాం ఈయనని ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం అయిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అపాయింట్ చేసుకున్నారు అయితే మన రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రికి బేసిక్ పే ఈ రోజున పద్నాలుగు వేల రూపాయలు స్పెషల్ అడ్వైజర్కి కూడా పద్నాలుగు వేల రూపాయలు బేసిక్ పే కానీ ఈయన పనితీరు చూసి వాళ్ళ రాష్ట్ర ఆర్డర్లో క్వాలిటీ ఆఫ్ వర్క్ డన్ బై ద అడ్వైజర్ కమ్యూనికేషన్ ఈజ్ మచ్ మోర్ దెన్ ద కాంపెన్సేషన్ గివెన్ టు హిమ్ అంట అంటే ఆయన ఇచ్చిన సలహాలు ఆయన ఇచ్చే అడ్వైస్ జీతం కన్నా చాలా ఎక్కువగా అద్భుతంగా ఉందంట ఈ అడ్వైజర్ గారు ఏం చేస్తారో అందరికి తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి ఉపన్యాసాలు రాస్తూ ఉంటారు ప్రభుత్వ కార్యక్రమాల్లో రాజకీయ ఉపన్యాసాలు చేసి ప్రతిపక్షాలపైన దాడులు చేపించడం ఈయనకే తెలుస్తుంది ఈయన జీతం ఎంతండి ఈ జియో ప్రకారంగా రెండు లక్షల రూపాయలు నెలకి పద్నాలుగు వేల రూపాయల జీతం ఇవ్వాల్సింది పోయి రెండు లక్షల రూపాయలు అంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఇచ్చే జీతం ఈ రోజున రెండు లక్షల ఎనభై వేల రూపాయలు హైకోర్టు జడ్జి గారికి రెండు లక్షల పాతిక వేల రూపాయలు ఈయనకి ప్రత్యేకంగా అది కూడా ఏంటి రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇది ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన జియో వేరు రెండు వేల ఇరవైలో రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ తోటి అంటే సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఆయనకి ప్రత్యేకంగా అందించింది ప్రభుత్వం మరి ఇది బరితెగింపు కాదా ఏ విధంగా మీరు మరి ఈ అడ్వైజర్ గారికి ఇంత భార్యత్తున మీరు జీతం పెంచి నెలకి రెండు లక్షల రూపాయలు చొప్పున అందించారు